ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులు వివిధ కేసులలో వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, వాళ్ళ యొక్క ప్రవర్తన చాలా విమర్శలకు తావునిస్తుంది. తాజాగా ప్రకాశం జిల్లా కొండేపి మండలం జాళ్లపాలెంలో జరిగినటువంటి ఒక సంఘటన చూస్తే ఎందుకు పోలీసులు ఇంత దురుసు ప్రవర్తన అనేది మనకు అర్థమవుతుంది. ఆ ప్రకాశం జిల్లాలో మర్రిపూడి మండలానికి చెందినటువంటి ఎస్ఐ రమేష్ బాబు గారు ఒక కేసు, అంటే ఆ స్టేషన్ పరిధిలో ఆయనకు సంబంధించినటువంటి ఒక కేసు విచారణ సందర్భంగా ఈ యొక్క జాలపూడి గ్రామానికి చెందినటువంటి కొండలరావు అనేటువంటి ఒక కిరాణా షాపు యజమాని ఇంటికి సీసీటీవీ ఫుటేజ్ కోసం వచ్చాడంట. సరే, ఆ సీసీటీవీ ఫుటేజ్ని వాళ్ళ కుటుంబ సభ్యులను సంప్రదించి వాళ్ళతో మంచిగా ఉండి తీసుకోవచ్చు. కానీ ఈ రమేష్ బాబు గారు వాళ్ళ సిబ్బందితో ఆ కొండలరావు కిరాణా షాప్కి వెళ్ళేసరికి ఆ కిరాణా షాపులో ఆయన లేకుండా వాళ్ళ చెల్లెలు ఉన్నది. ఆమె మా అన్న పని మీద ఒంగోలు వెళ్ళినాడు, ఆయనకు ఫోన్ కల్పిస్తా, ఆయనతో ఫోన్లో మాట్లాడండి అని ఆ ఫోన్ ఇవ్వడం జరిగింది. ఆ కొండలరావు గారు ఆ పోలీసులతో, అంటే ఆ ఎస్ఐ రమేష్ బాబు గారితో మాట్లాడుతూ, సార్ ఇలా నేను పని మీద ఒంగోలుకు వచ్చా, మీకు ఏదైనా సీసీటీవీ ఫుటేజ్ కావాలంటే నేను తర్వాత వచ్చేనే ఇస్తా, లేదు మీరు పెన్ డ్రైవ్ ఇచ్చిపోతే కావాల్సినటువంటి దాంట్లోకి నేను ఎక్కిస్తాననేటువంటి విషయం చెప్పిండంట. దానికి ఆ సిఐ ఎస్ఐ రమేష్ బాబు గారు ఆగ్రహం చెంది, నువ్వెప్పుడో వచ్చేదేంది, మాకు అడ్డం చెప్పేదేముంది అనేటువంటి ఉద్దేశంతో ఇంట్లోకి చొరబడ్డానికి ప్రయత్నం చేస్తే ఎవరైతే కొండలరావు గారి చెల్లెలు ఉన్నారో చంద్రమ్మ అనేటువంటి ఆమె పోలీసులను, అంటే ఆ యొక్క ఎస్ఐని అడ్డుకోవడం జరిగిందంట. ఆ ఎస్ఐ ఆమెను తోసేసి రెండు చేతులు ఆమె ఎదల మీద పెట్టి తోసేస్తే పోయి గోడకు పడింది. ఆ విజువల్స్ క్లియర్గా కనపడుతున్నాయి. ఎందుకు ఇంత దుష్ప్రవర్తన? ఆ విధంగా ఆమెను పక్కకు తోసేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ సంబంధించిన సెట్టు మొత్తం తీసుకెళ్ళిపోయినట్టు పోలీసులు. ఈ విషయము ఈ కొండలరావు ఎవరైతే కిరాణా షాప్ యజమాని ఉన్నాడో జల్లపాలెంలో, ఆయన గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఆ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందంట. అది ఇప్పుడు ఈరోజు ఆ సీసీటీవీ ఫుటేజీ జరిగినటువంటి సంఘటనలు మొత్తం బయటకు వచ్చినాయి. వాస్తవంగా ఒక మహిళ, ఒక పరాయి స్త్రీ, ఆమె ఏమి తప్పు చేయలేదు, మీ అవసరం కోసం వాళ్ళ ఇంట్లోకి చొరబడి వాళ్ళ పర్మిషన్ లేకుండా అలా ఆ మహిళ ఎదపైన చెయ్యేసి తోస్తే ఎక్కడికి పోతుంది ఈ సమాజం? అసలు పోలీసులు ఈ యొక్క ఆలోచన విధానం, ప్రవర్తన ఎందుకు మారింది? అంటే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి మీ యొక్క ఆలోచన విధానం మారిపోద్దే.
ఏం పద్ధతి అండి ఇది? ఎవరన్నా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ మహిళను మీరు తోసిన విధానం చూస్తే ఎంత బాధపడాల్సింది వస్తుంది, ఎంత కడుపు తరుక్కపోద్దండి. ఒక్క నిమిషం గిన ఎవరన్నా వాళ్ళ ఇంట్లో కొంచెం పురుషులు గిన కొద్దిగా వేరే రకంగా ఆలోచిస్తే, మీరు పోలీసులు అయినప్పటికీ యూనిఫామ్ ఉన్నప్పటికీ అక్కడ గిన వాళ్ళు గిన ఉండింటే మీ పరిస్థితి ఏంది, ఏం జరగబోతుంది? చాలాసార్లు చూసినాం కదా ఈ భారతదేశంలో పోలీసులు వాళ్ళ హద్దు మీరినప్పుడు కొన్ని సందర్భాల్లో ప్రజలు ఏ విధంగా తిరగబడింది, ఏ ఏ సంఘటనలు జరిగింది, మనం అన్ని కళ్ళారా చూసినాం. ఎందుకు ఇంత దురుసు ప్రవర్తన? వాస్తవంగా ఆ జాలపాలెం ఆ ప్రాంతానికి చెందినటువంటి ఎస్ఐ కాదంట. సరే, పక్క మండలం మర్రిపూడి ప్రాంతానికి చెందినటువంటి ఎస్ఐ అయినప్పటికీ ఏదో ఒక దొంగతనం కేసుకు సంబంధించి దాని విచారణలో భాగంగా సాక్ష్యాలు సేకరించడానికి సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించడానికి వచ్చిండు. ఓకే, రైట్, మంచిది. అది వాళ్ళతో మంచిగా మాట్లాడి తీసుకోవచ్చు కదా, లేదు కొంత టైం తీసుకొని తీసుకోవచ్చు కదా. ఏమంత తొందర? అంత తొందరపడాల్సిన అవసరం లేదు కదా. సమాజంలో పోలీసులు ప్రజల పట్ల, సామాన్యుల పట్ల ఇలానే వ్యవహరించేది, ముఖ్యంగా మహిళల పట్ల. ఏం పోలీసింగ్ సిస్టమ్ అండి ఆంధ్రప్రదేశ్లో? నాకు బాగా గుర్తుంది, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనేవాళ్ళు, ఈ పోలీసులంతా సక్రమంగా నడుచుకోవడం లేదు, దీనికి కారణం పోలీసులు తప్పు కాదు, పైన ముఖ్యమంత్రి ఆలోచన విధానం, ముఖ్యమంత్రి ఉండే విధానాన్ని బట్టి పోలీసులు కూడా ఆయన అనుసరిస్తారు, అనుకరిస్తారు అన్నారు. మరి ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఏమైనా అనుసరిస్తున్నారా? లేదు వాళ్ళ కుమారుడు లోకేష్ బాబు గారు రాసిన రెడ్ రా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఏమైనా నడుచుకుంటున్నారా? అలానే ఉన్నట్టుంది. చూస్తున్నాం వరుస వివాదాలు. ఒక వారం కిందట తెనాలిలో సంఘటన. సరే, ఆ తెనాలిలో సంఘటన జరిగినటువంటి ఆ యువకులు గంజాయి కేసు, రౌడీ షీటు లేదా రకరకాలు ఉన్నాయి అనుకోండి. చాలా రోజుల నుంచి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి అంటున్నారు కదా, మరి చాలా రోజుల నుంచి వాళ్ళు బయట ఎందుకు ఉంచిండ్రు? వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్లు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టచ్చు కదా, తీహార్ జైల్లో లేదా అండమాన్లోను షెల్లు ఇంకా అనుకుంటే బ ఇంకా పకడ్బందీగా ఉన్నటువంటి జైళ్ళలో పెట్టి బంధించవచ్చు కదా. ఎందుకు వాళ్ళు ఇన్ని రోజులు బయట ఉండించిండ్రు? వాళ్ళు ఏ తప్పని చేయొచ్చు కాక నడి రోడ్డు మీద ఉద్దేశపూర్వకంగా కాళ్ళ మీద ఒకరు మార్చి ఒకరు లాఠీలు ఇరిగి కర్రలు తెప్పించుకొని ఆ కొట్టడం ఏందండి? ఆల్రెడీ ఈ విషయం పైన మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు చేసింది. చూద్దాం, పోలీసులు తమ చట్టాన్ని చట్ట ప్రకారం కాకుండా చేతుల్లోకి తీసుకొని యూనిఫామ్ ఉంది కదా అని సమాజాన్ని భయపెట్టాలని, ప్రజలు భయభ్రాంతులకు గురి చేయాలని ముందుకు పోతే అది సాధ్యమవుతుంది? అన్ని వేళలా సాధ్యం కాదు కదా. మీరు ఈ సమాజంలో ఫైనల్ నిర్ణయం తీసుకునేటువంటి వ్యవస్థలు మీరు లేరు కదా. ప్రతిదానికి ఒక న్యాయ వ్యవస్థ ఉంది కదా. ఎందుకు ఈ న్యాయ వ్యవస్థ ఎందుకు, ఈ సెక్షన్లు ఎందుకు, చట్టాలు ఎందుకు? మీరు శిక్షలు విధిస్తే అట్లాంటప్పుడు ఎందుకు ఇవన్నీ అవసరం లేదు కదా.
ఇవే కాదు, ఈ రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు అరెస్టు చేసిన సందర్భాల్లో కూడా చాలా అనుమానాలు, చాలా విమర్శలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు బయటపడకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి. అరెస్ట్ చేసిన నలభై ఎనిమిది గంటల లోపల మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచకుండా ఎక్కడెక్కడ తిప్పి వాళ్ళని ఎక్కడెక్కడ కొట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి మీరు కొనసాగించినటువంటి అనైతికమైనటువంటి చర్యలు రేపు ప్రభుత్వం మారితే వాటికి కావాల్సిన సాక్ష్యాలన్నీ బయటకు వస్తే మీ పరిస్థితి ఏంది? చాలామంది చూస్తున్నాం, అత్యుత్సాహంతో ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వం దగ్గర ఏదో మంచిగా ఉండాలి, ప్రమోషన్లు లేదా వాళ్ళు కోరుకున్నటువంటి చోట పోస్టులు ఉండాలి ఉద్దేశంతో ప్రజాప్రతినిధులు, రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులను కూడా దూషించడం, పర్సనల్గా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగి అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఆ రోజు చూసినాం. అనంతపురం జిల్లాలో రామగిరికి సంబంధించినటువంటి ఒక ఎస్ఐ సుధాకర్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడి ఏ విధంగా ప్రవర్తించడం చూసినాం. అలాంటి వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, మీరు శాశ్వతం. మీరు ఉద్యోగాల్లో ఉద్యోగం చేసుకుంటూ మీరు చాలా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ సమాజంలో. మీ అంతటా మీరు ఉద్యోగం వచ్చినంత మాత్రాన, యూనిఫామ్ ఉన్నంత మాత్రాన మీరు ఏదో ఈ సమాజానికి అతీతమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులుగా భ్రమ పడకూడదు. మీరు కూడా ఈ వ్యవస్థలో మీకంటే అత్యున్నతమైనటువంటి వ్యవస్థలకు బాధ్యులుగా మీరు ఉండాల్సిన అవసరం ఉంది. సమాధానం కూడా చెప్పాల్సింది వస్తుంది. ఏదో ఉంది అని చేయి చేసుకోవడం, తోసేయడం, మహిళలని చూడకుండా ఏందండి అది? ఏమి తప్పు చేసింది పాపం ఆమె? ఆ జాలపాలెంలో ఉన్నటువంటి కొండలరావు గారి చెల్లెలు చంద్రమ్మ గారు వాళ్ళు ఇంట్లోకి పోతుంటే అడ్డుకోవడం తప్ప, అయినా ఎవరు చెప్పారండి మీకు? ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు? వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి కదా. ఒకవేళ ఈ రాష్ట్రంలో విచారణ విచారణలో భాగంగా అది పోలీసు వ్యవస్థ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రైవేట్ ఆస్తుల్లేకి ప్రైవేట్ వ్యక్తుల్లేకి ఇళ్ళలేక పోతున్నప్పుడు వాళ్ళ పర్మిషన్ లేకపోతే మీరు న్యాయస్థానాలను ఆశ్రయించి తద్వారా మీరు తీసుకోవచ్చు. కానీ అలా దౌర్జన్యం చేసి తీసుకునే హక్కు మీకు ఉందే? ఎక్కడుందండి ఆ హక్కు? చూడాలి మరి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, డిప్యూటీ మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, పెద్ద పెద్ద మంత్రులు ఎన్నెన్నో మాటలు మాట్లాడేవారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, పోలీసు వ్యవస్థ అట్లుంది ఇట్లుందని. ఇప్పుడు ఎట్లా ఉందండి? చూడండి ఒకసారి ఎట్లుండేది మీకు అర్థమవుతుంది.